Hi friends, welcome to my channel. అందరూ నాగమ్మ పుట్ట దగ్గరికి వెళ్తారు. ఇక లక్ష్మి, తల్లి నాగమ్మ, ఎలాగైనా ఈ పూజ జరిగేలా చేయి, నా బిడ్డలకి గండం తొలగేలా చేయి అని అంటూ వేడుకుంటూ అక్కడ పాలని పెడితే మనీష మాత్రం, మిత్ర నా సొంతం కావాలి నాగమ్మ, నీకు ఇంకా పాలు పోస్తాను అని అంటూ పాలని అక్కడ పెడుతుంది. ఇక నాగదేవత కిందికి దిగివచ్చి లక్ష్మి పెట్టిన పాలని మనీషా పెట్టిన పాలని మార్చి మార్చి చూస్తూ ఇక లక్ష్మిని మనీషాని ఆ నాగదేవత చూస్తూ ఉంటుంది. అరవింద మాత్రం మనసులో ఆ నాగదేవతని వేడుకుంటూ ఉంటుంది. తల్లి లక్ష్మి పాలే తాగు, నా కుటుంబాన్ని గండం నుండి కాపాడు అని నాగదేవతని అరవింద వేడుకుంటూ ఉండగా ఇక మనీషా కూడా ఇలా వేడుకుంటూ ఉంటుంది. అమ్మ నా పాలే తాగు, ఇంకా నీకు పాలు పోస్తాను అని అంటూ దేవయానితో, ఆంటీ నా పాలే తాగుతుంది చూడండి పాము అని అంటూ ఉంటుంది మనీష. ఇక లక్ష్మి మాత్రం దేవతని భక్తి భావంతో చూస్తూ ఉంటుంది. ఇక పాము పాలు తాగుతూ ఉంటుంది. లక్ష్మి నాగదేవతనే చూస్తూ ఉండిపోతుంది. అరవింద, జయదేవ్ నందన్, వివేక్, జాను షాక్ అవుతుండగా లక్ష్మి మాత్రం ఆనందపడుతూ ఉంటుంది. ఇక నాగదేవత లక్ష్మి పాలే తాగింది అనుకుంటున్నాను. ఏం జరిగిందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.